ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి గెలుపును పొందే రోజు నీకు ఆసన్నమైందమ్మా, విని అర్థం చేసుకో. సంతోషం అనేది నీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి జాగ్రత్తగా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, ఈరోజు నీకు ఆశ కల్పించడానికో నిన్ను ఆశ పెట్టి ఊరడించడానికో రాలేదు. కొన్ని నీలో మార్పు తెచ్చేటువంటి విషయాలు చెప్పడానికి వచ్చాను. ఆ విషయాలు నీకు ఎంతో అవసరముందమ్మా. ఇప్పుడు నువ్వున్నటువంటి పరిస్థితులలో నీకు కొన్ని ఆలోచనల రూపంలో నా ఆశీర్వాదాన్ని అందివ్వబోతున్నాను. అవి నీకు ఇప్పుడు ఎంతగానో అవసరమైనవే బిడ్డ. నా ఒక తండ్రిగా నీకు, ఒక బిడ్డగా నేను చెప్పాల్సిన మాటలన్నీ నీకు చెప్పడానికే వచ్చాను. ఇప్పుడు చెప్పబోయే ఈ విషయాలన్నీ కూడా నీకైనవి, నీకు అవసరమైనవే తల్లి. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నేను చెప్పే ఈ మాటలు మనసు పెట్టి జాగ్రత్తగా విను, నీకే అర్థమవుతుంది. ఈ రోజుటి నుంచి నువ్వు ఎవ్వరి దగ్గర కూడా తక్కువగా ఉండొద్దు. నువ్వు కిందగా అస్సలు ఉండవద్దు. వాళ్ళు కాళ్ళు పట్టుకునే పరిస్థితి నీకు అస్సలు రానియనమ్మా. కొంచెం తక్కువగా కనిపించావు అంటే నిన్ను కిందకి అనగదొక్కేయాలని చూస్తున్నారు. అలా అణిచివేయాలని చూస్తున్న వారి చేతి నుండి నువ్వు తప్పించుకోవాలమ్మా. నువ్వు అస్సలు వాళ్ళ ఆలోచనలకు దగ్గరగా కూడా వెళ్ళకూడదు. నువ్వు నడిచే దారి సరైనదే. నీ నడిచే ఆలోచనలు, నువ్వు చూసే ఆ చూపులు, ఆ ధైర్యం అన్నీ కూడా నీకైనవే తల్లి. నువ్వు ఇలాగే ఎప్పుడూ కూడా ఇతరులకి అందనంత దూరంలో ఉండాలి. నువ్వు ఏం చేసినా తప్పే అన్నట్లు ఇతరుల కళ్ళన్నీ కూడా నీ వైపే చూస్తూ ఉంటాయి. ఆ మాటలు నిన్ను ఎంతగానో బాధ పెడుతూ ఉంటాయి. కానీ నువ్వు అస్సలు బాధపడని అవసరం లేదమ్మా. ఆ మాటలు, ఆ కళ్ళు నిన్ను ఏమీ చెయ్యలేవు. నీ వెనక మాట్లాడే వాళ్ళ మాటలు విని నువ్వు ఏమీ బాధపడనవసరం లేదు. కుక్కలు మాట్లాడుతూనే ఉంటాయి, మాట్లాడి నువ్వు మాట్లాడి మాట్లాడి వాళ్ళే అలసిపోతారు. నువ్వు మాత్రం అస్సలు బెదరకు, గంభీరంగా ఉండు. నువ్వు ఇప్పుడు ఏదైతే లక్ష్యం కోసం ప్రయత్నిస్తూ ఉండావో దాని వెనకాలే ఉండు, దాని ముందుండి నడిపిస్తూ ఉండు. నీ లక్ష్యం చుట్టూ పొంచి ఉన్న ఈ ప్రమాదాలన్నింటినీ కూడా ఒక చిన్నవిగానే చూస్తూ ఉండు. అప్పుడే నీ లక్ష్యం నీకు పెద్దదిగా కనిపిస్తుంది. నీ జీవితంలో నువ్వు గొప్ప స్థాయికి వెదుగుతావు. ఇలాగే ఉండిపోవు కదా. కాబట్టి నీ లక్ష్యం వైపు సాధించే అడుగులు వేస్తూ ఉండమ్మా.
నీ గొంతు మీద ప్రమాదాన్ని పొంచి ఉన్నా సరే నీ మనోధైర్యాన్ని, నీ గుండె ధర్మ ఆత్మవిశ్వాసాన్ని అస్సలు వదులుకోవద్దు. ఎలాంటి పరిస్థితుల్లో కూడా నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దు. తక్కువ చేసుకున్నావు అంటే ఓడిపోయినట్లు కాదు, ఓడిపోతే నువ్వు తక్కువైనట్లు అస్సలు కాదు. ఇతరులు నీ లక్ష్యాన్ని అడ్డుకోవడానికి ఎప్పుడూ కాచుకుని కూర్చుని ఉంటారు. వారికి అవసరమైనది నీ ముఖంలో ఏడుపు. నువ్వు ఏడ్చే ఏడుపును చూసి వాళ్ళు ఆనందించడమే వాళ్ళకి అవసరం. ఎప్పుడూ ఏడ్పించే వాళ్ళు నీ వెనకనే ఉంటారు. నీ మనసు ఏడ్చింది అంటే వాళ్ళు నీ వెనకాల చేరి నవ్వుతూ ఉంటారు. కాళ్ళ కనుక వాళ్ళకి నువ్విచ్చే సమాధానం ఏంటో తెలుసా? నీ ముఖంలో ఎప్పుడు కూడా చిరునవ్వుని చెరగనీయకుండా ఉండటమే. కన్నీరు పెడితే వాళ్ళు కరిగిపోతారని అస్సలు అనుకోవద్దమ్మా. మనసులో నవ్వుకుంటూ చప్పట్లు కొట్టుకుంటూ ఉంటారు. ఏదో ఆశ్చర్యం, అద్భుతం జరుగుతుంది అని చెప్పి గమ్మున కూర్చోవద్దమ్మా. తానుగా ఏది కూడా అదృష్టం కానీ ఆశ్చర్యం కానీ రాదు. మనం దాన్ని అందిపుచ్చుకొని సాధించుకున్నప్పుడే ఆ సంతోషం మనల్ని వరిస్తుంది. నువ్వు నడిచే దారిలో భయపడకుండా గంభీరంగా నడువు. జరిగేవి జరుగుతాయి అని చెప్పి నమ్ము. ఇష్టమైన వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్లకుండా నెమ్మదిగా వెళ్ళు. నిన్ను ఇష్టపడే వాళ్ళు నీ దగ్గరికి వాళ్ళంతటా వాళ్ళే వచ్చి చేరుతారు. చీకటి దారిని అలవాటు చేసుకో. ఒంటరివి అని అనుకోకుండా నీ దారిలో నువ్వు కొద్ది దూరం నడిచి చూడు. ఆ దారిలో నాకు తోడెవరూ లేరే, నేను ఒంటరిని అయిపోయాను అని అనుకున్నప్పుడే నువ్వు ఒంటరివి అవుతావు. మిగతా సమయంలో నీకు నీ వెంటే ఉండి నేను నడిపిస్తూ ఉంటానమ్మా. ఇప్పుడే ఒంటరితనం కూడా ఒక మంచి జీవితమే, నాకు నేర్పించే పాఠమే అని నీకే అర్థమవుతుంది. ఒంటరితనం ఒక రకంగా నిజమైనదే. అది మీకు నచ్చుతుందో లేదో. ఒంటరిగా బతకొచ్చు కదా, నీ ఇష్ట ప్రకారం నువ్వు స్వతంత్రంగా బతకవచ్చు. అదే నీకు తోడుగా ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళ ఆజ్ఞలకు, ఆంక్షలకు నువ్వు బలి అవ్వాల్సి ఉంటుంది. అది కూడా ఒక్కసారి ఆలోచించు. నా కోసం ఎవ్వరూ తోడు లేరు అని బాధగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచించమ్మా. ఒంటరిగా ప్రయత్నించి చూడు. ఆ ఆనందం నీకు ఎల్లప్పుడూ కూడా నువ్వు స్వతంత్రులుగా బతికే రోజులా నీకు మిగిలిపోతుంది. నువ్వు నువ్వు అనుకున్న దానిని సాధించగలవు. నువ్వు సాధించిన దాన్ని ఎవ్వరితో కూడా పంచుకోవాల్సిన అవసరం లేదు. నీ గెలుపు నీదే. నీకైన గెలుపు నువ్వు మాత్రమే ఆనందించు. నీ విజయాన్ని చూసి నీ ఎదుటివారు కుళ్ళుకున్నా కూడా నువ్వు ఎప్పుడూ కూడా నీ సంతోషాన్ని, నీ గంభీరత్వాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. అందుకే నీకు తోడు అవసరం లేదు అని చెప్పాను. నీకు వచ్చేటువంటి సమస్యలు, చిక్కులు వస్తూ ఉన్నా అవి వాటంతటా అవే వచ్చిన దారిలోనే వెళ్ళిపోతాయి. కొంతమంది నీపై కుట్రలు, కుతంత్రాలు పన్నాగిస్తూ ఉంటారు. అవేమీ కూడా నిన్ను తాకలేవమ్మా.
నువ్వు ఎప్పుడూ కూడా ఈ సాయి సంరక్షణలో ఉంటావు. ఆ శక్తిని నేను అందించాను తల్లి. నువ్వు గెలిచే సాధనలో నీ దారిలో నువ్వు వెళ్తూ ఉంటావు కదా, నీ విజయాన్ని నువ్వుగా సాధిస్తావు. అలాంటప్పుడు నువ్వు ఎవ్వరికీ భయపడనవసరం లేదు. ఆ దారిని నీకు దగ్గరలోనే చూపించబోతున్నాను. ఆ గెలిచే దారి అనేది ఎప్పుడూ కూడా నీకు ముళ్ళులు లేని దారిలా మారుతుంది. నువ్వు ఇక నువ్వు భయపడనవసరమే లేదమ్మా. ఆ దారిలో నువ్వు ధైర్యంగా నడవచ్చు. నువ్వు భయపడాల్సిన పని అస్సలు లేదు. కాబట్టి ఏం చేస్తే గెలుస్తాను అని మాత్రమే ఆలోచించు. విజయం సాధించాలి అన్న ఒక్క మాట మాత్రమే నీ మనసులో నిలుపుకో. నీకైన విజయం నీ దగ్గరకు చేరే వరకు పోరాడుతూనే ఉండు. విజయం పొందే తీరుతావు. ఆ విజయాన్ని స్వయంగా నా చేతులతో నీకు అందిస్తాను కదా. ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను కాబట్టి నీ బాబా ఎప్పుడూ నీకు తోడుగా ఉంటానని గుర్తుంచుకో. నీ బాబా తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.